నారా లోకేష్ అన్నారు. జగన్ విధ్వంసక పాలనలో యువతకు ఉద్యోగాలు లేవని, చదువుకునే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ తీసేశారని, విదేశీ విద్యా పథకాన్ని నాశనం చేశారని ధ్వజమెత్తారు. జగన్ the faction మనస్తత్వమని, ప్రజలు ఎదగటం జగన్కి ఇష్టం ఉండదని వెల్లడించారు.
టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం కొనసాగుతోంది. ఇవాళ మంగళగిరి కొలనుకొండలోని ఆర్ఆర్ అపార్ట్మెంట్ వాసులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లోకేష్ మాట్లాడుతూ జగన్ది ఫ్యాక్షన్ మనస్తత్వం అని విమర్శించారు. తన చుట్టూ ఉన్న ప్రాంతం అభివృద్ధి చెందకూడదని, అక్కడి వారికి ఉద్యోగాలు రాకూడదని, తానిచ్చే పప్పు బెల్లాలపైనే ప్రజలు బతకాలనే విధంగా ఈ ఫ్యాక్షనిస్ట్ ఆలోచిస్తున్నాడని విమర్శించారు. అలా తనపై ఆధారపడి ఉన్నప్పుడే తాను చెప్పినట్లు చేస్తారని ఫ్యాక్షనిస్ట్ భావిస్తున్నారని అన్నారు. ఏపీలో ఇప్పుడేం జరుగుతుందో ఒకసారి ఆలోచిస్తూ అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ఈయన బటన్ నొక్కితేనే ప్రజలు బతికే పరిస్థితి నెలకొంది. నిజాం నుంచి చంద్రబాబు వరకు, వైఎస్ రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి నుంచి ఇవాల్టి రేవంత్ రెడ్డి వరకు ఎవరు హైదరాబాద్ అభివృద్ధికి వ్యతిరేకంగా పనిచేయలేదు. అంతెందుకు, భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా రాష్ట్ర అభివృద్ధికి వ్యతిరేకంగా పనిచేయలేదు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం రాష్ట్ర అభివృద్ధికి వ్యతిరేకం. అతనెవరంటే జగన్ అంటూ నారా లోకేష్ ధ్వజమెత్తారు.
వెయ్యి రూపాయలు వచ్చే పన్ను ఇప్పుడు మూడు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు వస్తున్నాయి. ఇంకో పక్కన మధ్య తరగతి కుటుంబాన్ని కూడా కుటుంబాన్ని కూడా వేధిస్తున్నారు. ఇంకా రాష్ట్రం మొత్తం గంజాయి. దానికి కారణం వైకాపా పార్టీకి. అతను జైలుకి వెళ్ళి కనుక మూడు నెలల తర్వాత బయటకు వస్తే ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చిన కానుక ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్సీ పదవి. ఇట్లా వేదిక ఉంటే పక్కనే కూర్చుంటాడు. గంజాయి వల్ల ఒక తరం డెవలప్మెంట్ యూనిట్ వారిగా తీసుకోవాలి, అంటే బ్లాక్ బేస్డ్ వారిగా. చాలా ఎఫర్ట్ అది జోన్ గా తీసుకోవాలి. అంటే పెద్ద పార్కులు ఉండాలి, హైకింగ్ ప్లేస్, మన అద్భుతమైన కొండలు కూడా ఉన్నాయి. జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కరెంట్ ఛార్జీలు మేము పెంచము, ఐదు సంవత్సరాలు తిరిగి కరెంట్ ఛార్జీలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాము. ఇది మీరు అందరూ అనుకోవచ్చు ఎట్లా సాధ్యమని. అమ్మా, ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీ రెండు రూపాయలు ఇరవై ఐదు పైసలు దొరుకుతుంది యూనిట్. ఆనాడు బాబు గారు పీపీఎల్ కుదిర్చుకున్నారు, ఒప్పందాలు కుదిర్చుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి అవినీతి ఆరోపణలు చేసి అవన్నీ రద్దు చేసింది. తిరిగి అదే కరెంటు పది రూపాయలు పెట్టి కొనింది, పది రూపాయలు పెట్టి కొన్నారు యూనిట్ పవర్ మార్కెట్లో. అంటే ఎంత అన్యాయమో చూడండి. ఆ భారం అంతా ఇప్పుడు తీసుకొచ్చి మన నెత్తి మీద రుద్దుతున్నారు. సో మళ్ళీ ఆ పీపీఎల్ అన్ని రెన్యూ చేయాలా, ఇంకెక్కువ రెన్యూబుల్ ఎనర్జీ కంపెనీలు మనకి మన
మేం